అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వండి. ఫ్రీగా వచ్చే లైక్ సబ్స్క్రైబే కదండి, please like. Bigg Boss nine correct టైంలో ఇమాన్యుయల్కి తనుజ దెబ్బ. బిగ్ బాస్ సీజన్ నైన్లో తనుజ, ఇమాన్యుయల్ ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్గా కొనసాగుతున్నారు. ఈ సీజన్లో మొదటి నుంచి ఇద్దరే స్ట్రాంగ్గా దూసుకెళ్తున్నారు. తనుజ ఆల్రెడీ తన టాప్ ఓటింగ్తో వెళ్తుండగా ఇమాన్యుయల్ అసలు నామినేట్లో రాకుండా కూడా తన సత్తా చాటుతున్నాడు. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇద్దరు తమ ఆట ఆడుతూ ఒకరితో ఒకరు గొడవ పడడం సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ సీజన్లో కరెక్ట్ టైంలో తనుజ ఇమాన్యుయల్కి దెబ్బ కొట్టింది. సీజన్ నైన్లో టికెట్ టు ఫినాలే టాస్క్లో ఇమాన్యుయల్, కళ్యాణ్, రీతు మధ్య ఒక టాస్క్ జరిగింది. కట్టు నిలబెట్టు టాస్క్లో భాగంగా తనుజ రీతుకి సపోర్ట్ చేసింది. డీమాన్ పవన్ తనుజ, రీతుకి హెల్ప్ చేశారు. భరణి, కళ్యాణ్ ఇమాన్యుయల్కి సపోర్ట్గా ఉన్నారు. అయితే ఈ టాస్క్లో తనుజ తనకు ఇచ్చిన బాల్తో ఇమాన్యుయల్ బిల్డింగ్ని బాగా టార్గెట్ చేసి దానివల్ల ఇమాన్యుయల్కి ఈ టాస్క్ ఓడిపోతాడు. అలా రీతు టికెట్ టు ఫినాలే టాస్క్కి ఎంపిక అవుతుంది. ఇమాన్యుయల్ కూడా తనుజ ఎక్కువ తన బ్రిడ్జి పడగొట్టడం వల్లే తను ఓడిపోయానని గుర్తు చేసి, అయితే ముందు టాస్క్లో రీతు గెలుపుని తనుజ వ్యతిరేకించి, కానీ నెక్స్ట్ టాస్క్లో తనుజని మళ్ళీ రీతు గెలుపుకి సాయం చేసింది. అయితే రీతు చౌదరి ఫైనల్ టాస్క్లో ఓడిపోయింది. ఆమెతో టాస్క్ ఆడి గెలిచి మొదటి ఫైనలిస్ట్గా కళ్యాణ్ పడాల కామన్గా బిగ్ బాస్ అగ్నిపరీక్ష ద్వారా హౌస్లోకి వచ్చిన కళ్యాణ్ సీజన్ మొదటి ఫైనలిస్ట్గా స్థానం సంపాదించాడు.